ప్రస్తుతం మీడియాలో ఎక్కడ చూసినా మంచు ఫ్యామిలీ గురించే హాట్ టాపిక్గా మారింది చర్చలు అని చెప్పొచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, యావత్ సౌత్ ఇండస్ట్రీలో ప్రస్తుతం మంచు ఫ్యామిలీ గొడవలు హాట్ టాపిక్గా మారాయి. ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఓపెన్ చేసినా, టీవీల్లో ఏ న్యూస్ ఛానల్ పెట్టినా మంచు ఫ్యామిలీ గురించే చర్చ. చూస్తుంటే ఈ గొడవలు ఇప్పుడిప్పుడే చల్లారేలా అస్సలు కనిపించడం లేదు. మంచు ఫ్యామిలీకి సంబంధించిన ఆస్తి వివాదాలపై పూటకొక ట్విస్ట్ రివీల్ అవ్వడంతో మరింత హాట్ టాపిక్గా మారింది ఈ డిస్కషన్. మరోవైపు manchu manoj జల్పల్లిలో ఉన్న మోహన్ బాబు ఇంటి లోపలికి వెళ్లాలని ఎంత ట్రై చేసినా విష్ణు అనుచరులు అడ్డుకోవడం, తీవ్రంగా కొట్టడం వంటివి కలకలం రేపుతున్నాయి. చినిగిన షర్ట్తో మనోజ్ కనిపించడం దుమారం రేపుతుంది. మరోవైపు మోహన్ బాబు సైతం ఆగ్రహంతో ఊగిపోవడం, ప్రశ్నలు అడిగిన ఓ జర్నలిస్ట్ను చేతిలో నుంచి మైక్ లాక్కొని జర్నలిస్టుపై దాడి చేయడం రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలు సృష్టించింది. మీడియా ప్రతినిధులు తక్షణమే మోహన్ బాబును అరెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. మరి ఇంతకీ అసలు ఈ గొడవకి కారణాలేంటి? టాలీవుడ్ ఇండస్ట్రీలోనే డిసిప్లైన్ అంటే మోహన్ బాబు గారు, మోహన్ బాబు గారంటే డిసిప్లైన్ అన్నంతగా పేరు తెచ్చుకున్నారు మోహన్ బాబు గారు. సీనియర్ ఎన్టీఆర్ తర్వాత టాలీవుడ్ ఇండస్ట్రీలో మోహన్ బాబు గారే అంతగా డిసిప్లైన్గా ఉంటారు అని టాలీవుడ్ ఇండస్ట్రీ కోడై కూసేది. మరి అంతగా మంచి పేరు తెచ్చుకున్నారు. అంతేకాకుండా పిల్లల విషయంలో కమ్యూనిటీగా యూనిటీగా ఉండాలి అని చెబుతూ పెంచారు. కానీ ఇప్పుడు వారందరికీ ఇది ఒక ఎనిమిటీగా మారిపోయింది. మరి దీనంతటికీ కారణాలు ఏంటి అనేది ఒకసారి పరిశీలిద్దాం. ఈ ఫ్యామిలీలో గొడవలు జరగడానికి కారణం, అది కూడా ఇంత పెద్ద ఎత్తున జరగడానికి కారణాలు ఏంటి తెలియాలి అంటే ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందే. అయితే ఇదంతా మనోజ్ రెండవ పెళ్లి నుంచే ఎక్కువగా బయటికి రావడం కూడా జరిగింది అని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా మనోజ్ ప్రణతిరెడ్డితో పెళ్లి చేసుకున్న తర్వాత విడాకులు తీసుకున్నాక తను సపరేట్గానే ఉంటున్నారు, ఫ్యామిలీతో కలిసి ఉండకుండా. అంతేకాకుండా భూమా మౌనికారెడ్డిని పెళ్లి చేసుకుంటున్న సందర్భంలో, అంటే మనోజ్ రెండో పెళ్లి సమయంలో కూడా ఆ పెళ్లి ఎవరికీ ఇష్టం లేక ఎవరు హాజరవ్వరు అని కూడా అనుకున్నారు. కానీ అందరి అంచనాలని తారుమారు చేస్తూ మోహన్ బాబు గారు ఈ పెళ్లికి హాజరవ్వడమే కాకుండా మరింత అనుమానాలు క్రియేట్ అయ్యేలాగా manchu vishnu ఈ పెళ్లికి చుట్టపు చూపుగా వచ్చి మరీ వెళ్ళిపోయారు. అంటే అలా వచ్చి అలా వెళ్ళిపోయారు అంతే, అందులో ఎక్కువగా ఇన్వాల్వ్మెంట్ అవ్వలేదు. దీంతో మంచు విష్ణుకి భూమా మౌనికారెడ్డిని manchu manoj పెళ్లి చేసుకోవడం అసలు ఇష్టం లేదు అనేది స్పష్టంగా కనిపిస్తోంది. అందుకు కూడా కారణం లేకపోలేదు. అదెందుకంటే మనోజ్ పెళ్లి అయిన కొన్ని రోజుల తర్వాత manchu vishnu తమ బంధువుల ఇంటికి వచ్చి దాడి చేస్తున్నాడు అని ఒక వీడియో తీసి దాన్ని సోషల్ మీడియాలో పెట్టారు మనోజ్. ఆ తర్వాత దాన్ని కవర్ చేయడానికి నానా ప్రయత్నాలు చేశారు. అది మర్చిపోతున్న సమయంలోనే మళ్ళీ ఇప్పుడు ఇదంతా దుమారం రేపింది. అయితే రీసెంట్గా డిసెంబర్ 8న అంటే 2024వ సంవత్సరంలో manchu manoj జల్పల్లిలో ఉంటున్న నివాసంలో నేను ఇంట్లో ఉండగా నాపైన దాడి జరిగిందని 100కు కాల్ చేసి పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కి ఫిర్యాదు చేయడం జరిగింది.
దాంతో పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ అయిన ఎస్ఐ మంచు ఫ్యామిలీతో మాట్లాడి ఇది కేవలం ఒక ఫ్యామిలీ ఇష్యూ అని తేల్చి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. దాంతో మీడియాకి చిన్నగా లీక్ అయిన ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది, కానీ ఆ తర్వాత పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో మోహన్ బాబు గారు దీనిపై వివరణ ఇవ్వడం జరిగింది. ఎవరూ ఎలాంటి గొడవలు పడలేదని, మేమంతా చాలా బాగున్నామని, ఏదో పుకార్లు మీరు అంతా విని వాటిని న్యూస్లో స్ప్రెడ్ చేయడం కరెక్ట్ కాదని కూడా వార్నింగ్ ఇచ్చినట్టుగా వివరణ ఇవ్వడం జరిగింది. ఇదంతా ఫేక్ న్యూస్ అని మోహన్ బాబు గారు చెప్పినట్టుగానే అందరూ లైట్ తీసుకున్న సందర్భంలోనే అదే రోజు సాయంత్రం అంటే డిసెంబర్ 8 సాయంత్రం రోజు మోహన్ బాబు గారి కొడుకు manchu manoj అలాగే భూమా మౌనిక ఇద్దరూ కలిసి టీఎక్స్ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. హాస్పిటల్కి మనోజ్ కుంటుకుంటూ లోపలికి వెళ్ళడం మీడియా కెమెరాకి చిక్కింది. అయితే అతనికి పరీక్షలు నిర్వహించిన వైద్యులు మనోజ్కి ఎమ్మెల్సీ చేయాలని నిర్ధారించారు. ఎమ్మెల్సీ అంటే మెడికో లీగల్ కేస్, అంటే వైద్యులు లా ప్రకారంగా ముందుకు వెళ్తున్నట్టు. అంటే ఆ పర్సన్కి ఏదైనా గాయాలు జరిగాయా, అవి ఎలా జరిగాయని పోలీసు నిర్వహణలో లేదంటే లాయర్ నిర్వహణలో జరిగినట్టుగా కంప్లైంట్ ఇచ్చినట్టు. ఆ తర్వాత వచ్చిన రిపోర్ట్స్ని బట్టి మనోజ్కి మెడకి అలాగే కాలికి గాయాలైనట్టు రిపోర్ట్స్ బయటికి వచ్చాయి. అంతేకాకుండా వైద్యులు మీరు 24 గంటలు అబ్జర్వేషన్లో ఉండాలి అని ఎంత చెప్పినా కూడా వినకుండా మనోజ్ అదే రోజు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి మళ్ళీ మరుసటి రోజు నేను హాస్పిటల్కి వస్తానని బయటికి రావడం జరిగింది. అయితే ఈ తతంగమంతా జరుగుతున్నప్పుడు ఇక్కడ విష్ణు కానీ అలాగే లక్ష్మి అంటే manchu vishnu, manchu lakshmi ఇద్దరు ఇండియాలో లేరు. manchu vishnu అదే రోజు దుబాయ్ నుంచి రావడం మనం ఈ వీడియోలో చూడొచ్చు. ఆ తర్వాత డిసెంబర్ 9న manchu manoj పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కి వెళ్లి తన మీద దాడి జరిగిందని ఫిర్యాదు చేయడం జరిగింది. అతనిచ్చిన కంప్లైంట్లో 8వ తారీఖు షూటింగ్ ఉంది, నేను వెళ్ళలేకపోయాను, కానీ అదే రోజు 10 మంది వచ్చి తన పైన దాడి చేశారని, అంతేకాకుండా విజయ్, కిరణ్ అనే ఇద్దరు వ్యక్తులు తన ఇంట్లోని సీసీటీవీ ఫుటేజ్ని ధ్వంసం చేశారని పేర్కొన్నారు. కానీ ఇక్కడ అందరికీ షాకింగ్ ఇస్తూ మనోజ్ కంప్లైంట్ చేసిన కొద్దిసేపటికే మోహన్ బాబు గారు కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మనోజ్ అలాగే భూమా మౌనిక ఇద్దరూ కలిసి తనపై దాడి చేయడానికి వచ్చారని, అంతేకాకుండా 70 ఏళ్ల వయసున్న నాకు ప్రాణహాని ఉందని, నాకు రక్షణ కల్పించాలని పోలీసులను వేడుకున్నారు. అది కూడా రాచకొండ పోలీస్ కమిషనర్. ఆ కంప్లైంట్లో డిసెంబర్ 8న manchu manoj తన భార్య భూమా మౌనికతో కలిసి కొంతమంది దుండగులతో ఆయన ఇంట్లోకి చొరబడి ఆయన అనుమతి లేకుండా ఇంట్లోకి వచ్చి తనపై దాడి చేసి manchu manoj కూతురు 7 నెలల పాపని తనతో వదిలేసి వెళ్లిపోయారని, అంతేకాకుండా తన ఆఫీస్ చుట్టూ తన ఇంటి చుట్టూ మనోజ్ మనుషుల్ని పెట్టించాడని, ముఖ్యంగా తనకి ప్రాణహాని ఉందని పోలీసులకు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మోహన్ బాబు గారు ఇలా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మనోజ్ క్లారిటీ ఇస్తూ మీడియాతో ఇలా మాట్లాడారు. నాకు ఎలాంటి ఆశ లేదు ఆస్తిపై. నేను డబ్బు కోసమో ఆస్తి కోసమో ఏనాడు పోరాటం చేయలేదు, నేను పోరాటం చెయ్యను కూడా. కానీ నా పోరాటం అంతా నా ఆత్మ గౌరవాన్ని కాపాడుకోవడం కోసం మాత్రమే. మా నాన్నగారు ఇచ్చిన కంప్లైంట్లో ఆయన ఇచ్చిన అలిగేషన్స్ అన్ని తప్పని ఆయన వివరణ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మోహన్ బాబు గారు గత 4 నెలల నుంచి నా ఫామ్ హౌస్లో ఉంటున్నాడు మనోజ్ అని పేర్కొనడం జరిగింది. కానీ అదంతా ఫాల్స్. నేను గత సంవత్సరం నుంచి ఇక్కడ ఉంటున్నాను. కావాలంటే నా ఫోన్ సిగ్నల్స్ని మీరు గమనించి, అంటే టవర్ నుంచి మీరు సిగ్నల్స్ని ట్రేస్ చేసి కూడా ఈ విషయాన్ని నిర్ధారించుకోవచ్చు అని. అంతేకాకుండా తను తన పాపని వదిలి రాలేదని కూడా చెప్పారు. కేవలం తన హాస్పిటల్కి వెళ్తున్న కారణంగానే తన అమ్మ దగ్గర వదిలి వెళ్ళానని మనోజ్ క్లారిటీ ఇవ్వడం జరిగింది. అసలు ఈ గొడవంతా మొదలైంది విష్ణు అసోసియేట్స్ అయిన విజయ్ అలాగే కిరణ్ వీరిని ఖండించడం వల్ల. దీనికి గల కారణం ఏంటి అంటే మోహన్ బాబు గారికి విద్యానికేతన్ అనే యూనివర్సిటీ ఉందన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ విద్యా సంస్థల్లో భారీగా దోపిడీ జరుగుతుంది అన్న విషయాన్ని విద్యార్థులు, విద్యా సంఘాలు దాన్ని వ్యతిరేకించడంతో వారందరికీ సపోర్ట్గా నిలబడ్డారు manchu manoj గారు. దీన్ని ఖండిస్తూ ఎక్కువగా కోపంతో ఉన్నారు manchu vishnu manoj పై అని చెప్పొచ్చు. ఈ రకంగా వీరిద్దరి మధ్య గొడవ రాజుకుంది. అది కాస్త ఇప్పుడు వివాదానికి చెలరేగింది. ఇదంతా ఎంబీయూ స్టూడెంట్స్కి నేనిచ్చిన మద్దతే అని మనోజ్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ వినిపిస్తున్న మరో వాదన ఏంటంటే manchu mohan babu గారికి మొదటి భార్యకి పుట్టిన ఇద్దరు పిల్లలకి ఒక రకంగా న్యాయం చేస్తూ రెండవ భార్యకి పుట్టిన మరో కొడుకుకి ఒక రకంగా న్యాయం చేస్తున్నారు అని కూడా వాదన వినిపిస్తుంది. అంటే మంచు మోహన్ బాబుకి మొదటి భార్యకి పుట్టిన manchu vishnuకి అలాగే లక్ష్మికి ఇద్దరికీ ఖరీదైన ఆస్తులని పంచివ్వడం, అలాగే ఏమాత్రం విలువలేని ఆస్తులని మంచు మనోజ్కి కట్టబెట్టారు అన్న వాదన కూడా వినిపిస్తుంది. అలా ఖరీదైన ఆస్తుల్లో ఒకటి విద్యానికేతన్ కాలేజ్. సో ఈ కాలేజ్ విష్ణు చూసుకుంటూ ఉండడంతో ఆ కాలేజ్లో ఫీజుల పేరుతో జరుగుతున్న దోపిడీని ఖండిస్తూ మనోజ్ తెరపైకి రావడమే ఇక్కడ అసలైన వివాదానికి కారణమయ్యింది. అంతేకాకుండా manchu manoj పెళ్లి కూడా ఏమాత్రం విష్ణుకి ఇష్టం లేదు. ఎందుకంటే మంచు మనోజ్కి అలాగే భూమా మౌనికాకి ముందు నుంచే పరిచయం ఉన్నప్పటికీ వీరిద్దరికీ వేరువేరుగా పెళ్లిళ్ళు జరిగినాయి. ఆ మొదటి పెళ్లిని ఇద్దరు రద్దు చేసుకుని మళ్ళీ ఒక్కటవ్వడం మంచు ఫ్యామిలీకి ఇష్టం లేదు, మరీ ముఖ్యంగా విష్ణుకి. సో ఇక్కడే అసలైన గొడవ అనేది రాజుకుంది అని చెప్పొచ్చు. మరి ఈ గొడవలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ గొడవ ఎప్పుడు సద్దుమణుగుతుంది, అలాగే వీటిపై వస్తున్న కథనాలు, అందులో ఇందులో ఉన్న అనుమానాలు ఇవన్నీ తీరాలి అంటే ఈ మంచు ఫ్యామిలీ అనేది వీటన్నిటిపై క్లారిటీ ఇస్తే తప్ప ఈ గొడవ సద్దుమణగదు. మరి దీనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.